గోదావరి దాటి వచ్చిన ప్రతి వ్యక్తికి నాడు డొక్కా సీతమ్మ కడుపు నింపారని మంత్రి అచ్చెన్నాయుడు గుర్తు చేశారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో అన్న క్యాంటీన్ను స్థానిక ఎమ్మెల్యేతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు ప్రారంభించారు. టీటీడీలో ఉచిత అన్నదాన ట్రస్ట్ను ఎన్టీఆర్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో పేదల ఆకలి తీర్చడానికి అన్న క్యాంటీన్లు పునరుద్ధరించినట్టుగా అచ్చెన్నాయుడు తెలిపారు.
ఇదేదో ఇప్పుడు జరిగిన విషయం కాదు. స్వాతంత్రంలో డొక్కా సీతమ్మ గారు, ఈరోజు గ్యాస్ పొయ్యిలు వచ్చాయి, సెంట్రలైజ్డ్ కిచెన్లు వచ్చాయి, ట్రాన్స్పోర్టేషన్ వచ్చింది, వంట చేసేటటువంటి మనుషులు ఉన్నారు. ఆ రోజు ఎవరూ లేనటువంటి సమయంలో డొక్కా సీతమ్మ గారు గోదావరి నది దాటొచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి కడుపు నింపి ఈరోజు అన్నదానంలో వీర మహిళగా మిగిలినటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ గారు. కాలక్రమేణా పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం నుంచి, దేశం నుంచి చాలా మంది ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి తిరుపతికి వస్తున్నారు. వారికి భోజనం అందించాలి, భోజన సదుపాయం కల్పించాలని ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే అన్నదాన ట్రస్ట్ ప్రారంభించి ఆ ట్రస్ట్ తిరుపతిలో వచ్చిన ప్రతి భక్తుడికి మూడు పూటలు అన్నం పెట్టి చరిత్ర సృష్టించారు.